రాష్ట్ర ప్రభుత్వం మహిళల కోసం అమలు చేస్తున్న స్త్రీ శక్తి పథకం విజయవంతమైన సందర్భంగా కార్పొరేటర్ పోట్లూరి రామకృష్ణ ఆధ్వర్యంలో సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా నెల్లూరు నగరంలోని నలభై ఏడవ డివిజన్ కుక్కలగుంట మురళీకృష్ణ మందిరం వద్ద స్థానిక నాయకులు మహిళా మనులతో కలిసి సీఎం చంద్రబాబు నాయుడు, మంత్రి పొంగూరు నారాయణ చిత్రపటాలకు ఆయన పాలాభిషేకం చేశారు. కార్పొరేటర్ రామకృష్ణ మీడియాతో మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్న ఏకైక నాయకుడు సీఎం చంద్రబాబు అని కొనియాడారు. శక్తి పథకం మహిళలకు ఓ వరమని అన్నారు. నెల్లూరు నగర అభివృద్ధి మంత్రి నారాయణకే సాధ్యమవుతుందని పేర్కొన్నారు. అనంతరం మహిళలు తమ ఆనందాన్ని మీడియాతో పంచుకున్నారు. ఈ కార్యక్రమంలో division president Chengaiah Govindarajulu, unit incharge Rehman Raja, Veluru Raja, Addanki Chandra, Allampati Venkataramana, Venkateswarlu, Dandapati Suresh, స్థానిక కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
एक क्लास समय जगह చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, నారాయణ గారి నాయకత్వం.
అందరికీ నమస్కారం. ఈరోజు మహిళలకి ఫ్రీ బస్సు లాంచ్ లాంచ్ చేసిన సందర్భంగా నిన్నటి రోజు ఆగస్టు ఫిఫ్టీన్త్ సందర్భంగా మహిళలందరికీ ఫ్రీ బస్సు రాష్ట్ర వ్యాప్తంగా విడుదల చేశారు. దీన్ని గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు విజయవాడ పరిసర ప్రాంతాల్లో బస్సుల్లో తిరుగుతూ ప్రజలందరికీ ప్రజల మధ్యలో తిరుగుతూ ఈ ఫ్రీ బస్సు లాంచింగ్ కార్యక్రమాన్ని వాళ్ళందరి ముందు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా మన నెల్లూరులో మంత్రివర్యులు నారాయణటువంటి ఆయన కూడా ఆర్టీసీ బస్టాండ్ నుంచి నవాపేట వరకు ప్రజల మధ్యలో ఉండి తిరుగుతూ ఫ్రీ బస్సులు మొత్తం అందరూ నాయకులు ఫ్రీ బస్సులోనే ఉండి మహిళలందరూ ఫ్రీ బస్సును ఏ విధంగా ఉపయోగించుకోవాలో తెలియజేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా మహిళల్లో ఉన్నటువంటి చైతన్యాన్ని ఈ విధంగా తెలియజేస్తూ ఈ ఫ్రీ బస్సు వల్ల మహిళలకి ఏ విధంగా ఉపయోగపడుతుందని ప్రతి ఒక్కరికి వివరిస్తూ చేస్తూ వచ్చారు. అలాగే మహిళలందరూ కూడా వాళ్ళ ఆనందాన్ని తెలియజేస్తూ ఇన్ని రోజులు ఆర్థికంగా ఎంతో వెనకబడి ఉన్న మాకు ఈరోజు ఎంతో ఉపయోగపడేదానికి ఈ గవర్నమెంట్ సహకరిస్తూ ఉంది. ప్రజలందరూ కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు. దీన్ని ఈ ఫ్రీ బస్ అనేది సామాన్యంగా ఆర్థికంగా వెనకబడ్డ మహిళలు వాళ్ళ పిల్లలకి అటు వెనకబడి ఉన్నారు. వీరందరికీ కూడా ఈ ఆర్టీసీ బస్సుల ద్వారా మిగులు ద్వారా వచ్చే ఈ ఛార్జీలు కానీ ఇవి కానీ కానీ పిల్లలందరికీ మంచి చేసుకున్న దానికి ఉపయోగపడుతుందని మహిళలందరూ చాలా సంతోషపడుతూ ఉన్నారు. మహిళలందరూ కూడా ఒక్కసారిగా రాష్ట్ర వ్యాప్తంగా నిన్న నుంచి పండుగ వాతావరణంలో ఈ ఫ్రీ బస్సు అనేది ఎంతో గొప్పగా ప్రారంభించారు, చేశారన్నది రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఎలక్షన్లో ఏదైతే చెప్పారో సూపర్ సిక్స్ సూపర్ సక్సెస్ అనే విధంగా ముందుకెళ్తూ ఉంది గవర్నమెంటు. ఈ గవర్నమెంట్ చేసే ప్రతి ఒక్క పని కూడా చెప్పిన మాట ప్రకారంగా సూపర్ సిక్స్లో భాగంగా ఈ ఫ్రీ బస్సుని లాంచ్ చేయడం ప్రజలు, మహిళలు ఎంతో ఆనందాన్ని తెలియజేస్తూ ఉన్నారు. అలాగే నిన్నటి మన ఆగస్టు ఫిఫ్త్ ఫిఫ్టీన్త్ సందర్భంగా నారాయణ గారు వీరందరూ మాట్లాడుతూ మన నలభై ఏడో వార్డు నుంచి కార్యకర్తలందరూ కూడా వెళ్ళి ఆర్టీసీ బస్టాండ్ దగ్గర నుంచి నవాపేట వరకు ఊరేగింపుగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది. ఈ భాగంగా నలభై ఏడో డివిజన్లో కార్యకర్తలందరూ కలిసి ఈ ఫ్రీ బస్సు లాంచింగ్ సందర్భంగా మహిళలందరూ వారి ఆనందాన్ని తెలియజేసుకుంటూ ఈరోజు నలభై ఏడవ డివిజన్లో మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి, మన మంత్రివర్యుల వారికి ఈరోజు పాలాభిషేకం, పూలాభిషేకం చేస్తూ వారి హర్షధ్వానాలు తెలియజేస్తూ కార్యకర్తలందరూ కూడా ఎంతో గొప్పగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇదే విధంగా రాబోయే రోజుల్లో కూడా మహిళలందరూ కూడా ఈ ప్రభుత్వానికి తోడుగా ఉండి, ఎందుకంటే చెప్పినట్లుగా ప్రతి పథకాన్ని వారు చేయడం జరుగుతూ ఉంది. నాలుగు వేల రూపాయల పెన్షన్ కావచ్చు, తల్లికి వందనం కావచ్చు, ప్రతి కార్యక్రమాన్ని ఫ్రీ గ్యాస్ కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ప్రతి కార్యక్రమాన్ని చెప్పింది చెప్పినట్లుగా ఈ విధంగా చేసుకుంటూ పోతూ ఉన్నారు. మన ముఖ్యమంత్రి వర్యులు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ అత్యంత సామాన్యులుగా ఉంటూ గిరిజన ప్రాంతాల్లో, అటవీ ప్రాంతాల్లో తిరుగుతూ ప్రజలకు ఏం కావాలో, సామాన్యమైన ప్రజలు ఎలా నివసిస్తున్నారో తెలుసుకుంటూ ప్రతి కార్యక్రమాన్ని వారి వద్దకే వెళ్ళి నిరాడంబరంగా ఎంతో అంటే ప్రజల దగ్గరికి వెళ్ళి వారి సమస్యలు తెలుసుకుంటూ ఒక్కరిగా వెళ్ళి ఎటువంటి హంగు ఆర్భాటం లేకుండా చిన్న చిన్న వ్యక్తుల దగ్గరికి, చిన్న చిన్న కుటుంబాల దగ్గరికి, చర్మకారులు, గిరిజనులు, చిన్న చిన్న పనులు చేసుకునే కూలీల దగ్గరికి వెళ్ళి వారు ఏ విధంగా నివసిస్తున్నారని చెప్పి తెలుసుకుంటూ కార్యక్రమం ప్రతి కార్యక్రమాన్ని ఎంతో గొప్పగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమాల ద్వారా ప్రజలందరిలోకి మన ముఖ్యమంత్రి గారు, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ ప్రతి ఒక్కరు ప్రజల్లోకి వెళ్ళేదానికి ఎంతో ప్రస్ఫుటంగా వెళ్తూ ఉన్నారు. ఈ కార్యక్రమాలు ప్రతిరోజు, ప్రతి నిత్యం ఎప్పుడు మన రాష్ట్రంలో జరిగే విధంగా చర్యలు తీసుకుంటానని కోరుకుంటూ ప్రజలందరూ కూడా ఈ కా ఈ ఫ్రీ బస్సు కార్యక్రమాన్ని హర్షాతిరేకాలు తెలియజేస్తూ ఉన్నారు. దీని గురించి మా మహిళలు కూడా మన వార్డు నుంచి ఎంతో సంతోషం తెలియజేస్తున్నారు.
అందరికీ నమస్కారం అండి. పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు సార్ గారికి, నారాయణ సార్ గారికి ముందుగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఆయన కూడా నమస్కారం ఫస్ట్ తెలుపుతున్నాను. మాకంతా ఫ్రీ బస్సు సూపర్ సిక్స్లో చెప్పినట్టుగా మాకందరికీ ఫ్రీ బస్సు ఇచ్చారు. మేమంతా నిన్న మహిళలందరూ ఆగస్టు పదిహేను నాడు మహిళలందరూ కలిసి ఒక పిక్నిక్ లాగా, ఒక ఇదిలాగా అందరూ కలిసి అందరూ ఎక్కిపోయాము, బస్సులో తిరిగి వచ్చాము. అందుకు నారాయణ సార్ గారికి, చంద్రబాబు సార్ గారికి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా.
నమస్కారం అండి, నా పేరు చైతన్య. నేను ఫార్టీ సెవెన్ డివిజన్ నుంచి మాట్లాడుతున్నాను. నిన్న మేము అందరం కలిసి ప్రయాణించామండి. మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఫ్రీ బస్ చెప్పింది సారు చేసిన దానికి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నారాయణ సార్ గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. చాలా thanks అండి.
చెప్తే చేస్తాం అనని సూపర్ సిక్స్ పథకంలో నుంచి ఉచిత బస్ పెట్టి మహిళలందరికీ చాలా మంచి పథకాన్ని ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు, మినిస్టర్ నారాయణ గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు. అందరికీ మా మహిళలందరి తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
నమస్కారం అండి, నా పేరు Abdul Rehman, forty seven division unit incharge. ఇప్పుడు సూపర్ సిక్స్లో అన్ని పథకాలు, నాలుగు పథకాలు ఎటు అందరికీ తెలిసింది కాబట్టి పెన్షన్ ఇచ్చారు, రైతు భరోసా, గ్యాస్ సిలిండర్ కానీ, తల్లికి వందనం కానీ, ఇప్పుడు వచ్చి బస్ ఫ్రీ అని ఒకటొకటి ఈ కూటమి ప్రభుత్వం నెరవేర్చుకొస్తుంది. ఏమంటే అన్ని వాగ్దానాలు ఇచ్చిన తర్వాత ప్రతి వాగ్దానానికి కొంచెం సమయం తీసుకొని, ఎందుకంటే మన లోటు బడ్జెట్, ఆ లోటు బడ్జెట్ వాళ్ళు ఉన్నప్పుడు కూడా అన్నీ చూసుకొని మా నారాయణ సార్ కానీ, మన చంద్రబాబు గారిని, మోడీ గారిని, పవన్ కళ్యాణ్ కానీ ప్రతి ఒక్కటి చెప్పిన వాగ్దానాలు, ఇచ్చిన హామీ ఏ ఇచ్చారు ఎలక్షన్లో ప్రతి ఒక్కటి ఒకటి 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 కనుక నెరవేర్చుకొని వస్తున్నారు. ఈ దీని తరపున ఇప్పుడు వచ్చి జిల్లా కాకుండా రాష్ట్రంలో ఎక్కడైనా లేడీస్ ఆనందంగా పోయేసి బస్సులో తిరిగేసి వాళ్ళ సొంత ఊరుకు కానీ ఎక్కడైనా సరే తిరిగి రావచ్చు. ఎందుకంటే ఈ స్కీము ఆంధ్ర తప్ప ఎక్కడా కూడా లేదు. పక్క రాష్ట్రాల్లో అంటే జిల్లా ప్రతి పరిగెత్తు వరకే ఉండేది. మన ఆంధ్రప్రదేశ్లో స్టేట్ వైడ్ ఎక్కడైనా బార్డర్లు వేలేసి తిరిగి రావచ్చు. ఇది కూడా ఐదు కేటగిరీ బస్సులుగా వాళ్ళు కేటాయించారు. ఐదు బస్సులు కూడా తిరిగేసి ఎక్కడైనా సరే ఇప్పుడు లేడీస్ అందరూ ఇప్పుడు డైలీ పనిచేసే వాళ్ళకి నెలకి పదిహేను వందల నుంచి రెండు వేల రూపాయల వరకు మిగులుతుంది. ఎందుకంటే వాళ్ళు బస్ పాస్ తీసుకోవాలా, ఆ బస్ పాస్ కూడా నెలకే రెండు వేల నుంచి మూడు వేలు అవుద్ది. ఇది అది కూడా ఆ కుటుంబానికి ఇప్పుడు ఆ డబ్బులంతా చాలా దోహదపడుతుంది. ఎందుకంటే ఆర్థిక పరి ఇప్పుడు ఉండే కష్టాలు, ఆర్థిక పరిస్థితి వల్ల ఆ రెండు వేలు కూడా కూడా వాళ్ళు పొదుపు జరుగుతుంది, చాలా మేలు జరుగుతుంది లేడీస్కి.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.